అన్ని దానములను, అన్ని దానములను అన్నదానమే గొప్ప. అన్ని దానములను అన్నదానమే గొప్ప. కన్న తల్లి కంటే ఘనము లేదు. ఎన్న గురుని కన్న ఎక్కుడు లేదయా. విశ్వదాభిరామ వినురవేమా. దానములు పలు విధములు. అన్ని దానములలో అన్నదానమే ఉత్కృష్టమైనది, పరమ పవిత్రమైనది. సృష్టిలో తల్లిని మించిన దైవము మరొకటి లేదు. ఆమె ఉత్తమమైనది, ఉన్నతమైనది. గురువు అంటే చీకటి నుండి వెలుగు వైపు నడిపించే మార్గదర్శి, అజ్ఞానము నుండి జ్ఞానం వైపు తీసుకుపోవు జ్ఞాన జ్యోతి.